రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ GSP crop science వాళ్ళది slr 525 insecticide గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేను అందిస్తాను. సో మనకి ఇప్పుడైతే ఈ SLR అనేది చాలామంది రైతులు స్ప్రే చేద్దామని అనుకుంటున్నారు. సో ఇప్పుడు ఇది ఎలాంటి కీటకాలను నివారిస్తుంది, అలాగే మనకి SLR 525లో టెక్నికల్ అనేది ఏముంటుంది, ఏ పంటలలో వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేను ఈ SLR గురించి అందిస్తాను. సో ఎవరైనా మీరు ఈ SLR spray చేయాలనుకున్న వాళ్ళైతే ఒకసారి ఈ వీడియోని చూసి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు దీని గురించి అయితే పూర్తి సమాచారం అయితే మీకు తెలుసుకుంటారు కాబట్టి సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మరి కొంతమంది రైతులకైతే ఈ వీడియో అనేది రికమెండేషన్ అవుతుంది. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే ఈ మిరప రైతులకైతే ఈ వీడియో చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది మిరప రైతులకైతే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనం వీడియోలోకి వెళ్తే ఈ GSP crop science వాళ్ళది slr 525 గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఈ SLRలో మనం మొదటిగా అయితే టెక్నికల్ అనేది ఏముంటుంది అని తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఇందులో ఉంటాయి. డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. ఇందులో వచ్చి మొదటిగా ఈ DIAFENTHIURON అనేది మనకు 25% ఉంటుంది. సో ఈ DIAFENTHIURON అనేది మనకు ఈ పెగాసస్ టెక్నికల్ లేదా పోలో టెక్నికల్ అనేది ఇందులో 25% ఉంటుంది. సో దీంతో పాటు మనకు ఇది PYRIPROXYFEN అనేది మనకు 5% SC కాంబినేషన్లో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ రెండు టెక్నికల్స్ అనేది మొదటగా ఏ విధంగా పనిచేస్తాయని తెలుసుకున్నట్లయితే మనము ఈ DIAFENTHIURON అనేది మనకు పై ముడతకైతే మీరు చాలామంది పెగాసస్ స్ప్రే చేస్తుంటారు. సో ఆ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. దీనితో పాటు మనకు ఇంకో కాంబినేషన్ అనేది PYRIPROXYFEN అనేది మనకు ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఈ రెండు మనకు ఈ మిరప పంటలో వచ్చి బొబ్బరి సమస్యకైతే కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా అయితే PYRIPROXYFEN అనేది మనకు తెల్లదోమకు సింహస్వప్నంలో పనిచేస్తుంది. సో మనకి తెల్లదోమ యొక్క అన్ని దశలను ప్రధానంగా అయితే తెల్లదోమ యొక్క స్టేజ్లు 4 స్టేజ్లు ఉంటాయి. దోమ దశ, ఆ దోమ పెట్టిన గుడ్ల దశ, లార్వ దశ, నీఫ్ దశ. ఈ మూడిటిని నాశనమయ్యే విధంగా తెల్లదోమ యొక్క గుడ్లని పొదగకుండా నాశనమయ్యే విధంగా అయితే ఈ PYRIPROXYFEN అనే టెక్నికల్ ఉంటుంది. సో దీన్ని మనం స్ప్రే చేసుకోవడం వల్ల అయితే మనకు తెల్లదోమ యొక్క అన్ని లైఫ్ సైకిల్ కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో మనం మిరప పంటలు ఎప్పుడైతే బొబ్బరి సమస్య అనేది కనిపిస్తుందో అప్పుడైతే దీన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఎప్పుడు కనిపించిన వెంటనే మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనము ఒక ఎకరానికి వచ్చి 500 ml అయితే స్ప్రే చేసుకోండి. లీటర్ నీటికి 2.5 2 నుంచి 2.5 ml వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనం పచ్చదోమ, తామర పురుగు, తెల్లదోమ లేక జెమిని వైరస్ అని పిలుస్తుంటారు చాలామంది. ఆ వైరస్ నివారణ కూడా ఇది మిరప పంటలో ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది.
సో మనకి ఈ ఎస్ఎల్ఆర్లో కాంబినేషన్గా మీరు వేయాలనుకున్న వాళ్ళైతే స్ప్రే చేసే టైంలో అయితే సో మనకు అగ్రిప్రో అయితే ఏరీస్ కంపెనీ అనేది అగ్రిప్రో అయితే స్ప్రే చేసుకోండి కాంబినేషన్లో అయితే. ఇందులో మనకు 6 రకాల సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో ఉంటాయి కాబట్టి ఈ ఎస్ఎల్ఆర్ అగ్రిప్రో దీంట్లో ఇంకేం కలపాల్సిన అవసరం లేదు. ఈ రెండు కాంబినేషన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇప్పుడు చాలామంది రైతులకైతే బొబ్బరి సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో ఈ బొబ్బరి సమస్యకైతే దీన్ని ఖచ్చితంగా వైరస్ సమస్యకైతే ఖచ్చితంగా అయితే దీన్ని స్ప్రే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ప్రధానంగా అయితే ఈ వైరస్ అనేది telladoma వల్ల వస్తుంది కాబట్టి ఈ telladoma యొక్క అన్ని లైఫ్ సైకిల్ని కంట్రోల్ చేసే టెక్నికల్ ఏంటంటే PYRIPROXYFEN కాబట్టి ఈ PYRIPROXYFEN ఉంది, ఇందులో 5% ఉంది. సో దీన్ని అయితే స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు దీని ఒక్క ద్వారా కంట్రోల్ అవుతుందని చెప్పలేము. సో కొద్ది వరకు అయితే కట్టడి చేసే విధంగా అయితే ఇది SLR525 అయితే మనకు పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ ఎస్ఎల్ఆర్ గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేను అందించాను. సో మీరు వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మిరపకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా అయితే మరికొంతమంది రైతులకి షేర్ చేయండి. Thank you for watching.